సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, nagarjuna గారికి అటు pawan kalyan గారికి మధ్య ఒక విభేదాలు ఉన్నాయి, చిన్న గ్యాప్ ఏర్పడింది. అందుకే ఆయన అఖిల్ రిసెప్షన్ కి ఇన్వైట్ చేయలేదు. అటు రేవంత్ రెడ్డి గారిని ఇన్వైట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారిని ఇన్వైట్ చేశారు, కానీ డిప్యూటీ సీఎం అయిన pawan kalyan గారికి ఇన్విటేషన్ ఇవ్వలేదు అంటూ ఇప్పుడు వార్త అటు సోషల్ మీడియాలో, ఫిలిం నగర్లో చెక్కలు కొడుతుంది సార్. మరి నిజంగా ఈ వార్తలు నిజం ఉందంటారా? మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే పొలిటికల్ రైవలరీ ఉంది అనేది ఒక పునాదిగా ఈ వార్త సర్క్యులేట్ చేస్తున్నారు.
అవును.
అంటే జగన్కి అనుకూలుడు nagarjuna అనేది ప్రపంచానికి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఆయన సంబంధం కలుపుకున్నటువంటి వియ్యంకుడికి కూడా జగన్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, వారితో వ్యాపార బంధాలు ఉన్నాయి. అలాగే జగన్తో వ్యాపార సంబంధాలు ఉన్నటువంటి నిమ్మగడ్డ వారితోనూ ఇతరులతోనూ ఈయనకి కూడా వ్యాపార సంబంధాలు ఉన్నాయి nagarjuna. కాబట్టి ఈ యాంగిల్లో జగన్తో చాలా సన్నిహితంగా ఉంటాడు. నిజానికి జగన్ కూడా ఆయన ఇన్విటేషన్ ఇస్తున్నట్టుగా ఎక్కడ ఫోటోలు బయటకు రాలా. అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారికి ఇన్విటేషన్ ఇస్తున్నట్టుగా మాత్రమే ఫొటోస్ బయటకు వచ్చినాయి తప్ప మిగిలిన వాళ్ళకి ఎవరికి పర్సనల్గా ఆయన వెళ్ళి ఇన్విటేషన్ ఇస్తున్నట్టుగా ఫోటోలు బయటకు రాలేదు. కానీ చిరంజీవి గారి కుటుంబం వచ్చింది, అలాగే రాజమౌళి గారి కుటుంబం వచ్చింది, వీళ్ళందరూ వచ్చారు. అలాగే రేపు రిసెప్షన్కి చాలామంది సినిమాకి సంబంధించినటువంటి సెలబ్రిటీస్ ఫ్యామిలీస్ వస్తాయని చెప్తున్నారు. ఇది ఓజీ షూటింగ్లో ఆయన బిజీగా ఉండటం వలన బాంబే వెళ్ళారని, బాంబే వెళ్ళటం వలన ఆయనకు దొరకలేదు, ఇన్విటేషన్ ఇవ్వలేదు. రెండోది ఇచ్చినా కానీ ఆయన హాజరయ్యే పరిస్థితుల్లో లేరు అనేది ఒక యాంగిల్. అయితే ఈ పొలిటికల్గా గ్యాప్ ఉంది వీళ్ళ మధ్య. జగన్ మీద ఆయన తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నటువంటి వ్యక్తిగా pawan kalyan మనకు తెలుసు. ఆ వ్యతిరేకత వలన ఆయన nagarjuna కూడా పక్కన పెట్టేశాడు. నిజానికి చిరంజీవితో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి nagarjuna. వాళ్ళ ఫ్యామిలీ కంటే అక్కినేని స్మారక పురస్కారం చిరంజీవి గారికి ఇచ్చారు గతంలో. రెండోది మాకు పెద్దన్న చిరంజీవి అని ఆయన చాలా సందర్భాల్లో చెప్పుకున్నాడు nagarjuna గారు. అలాగే వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి వేడుకకి చిరంజీవి గారు ఖచ్చితంగా ఉండి తీరుతాడు. ఇంత సంబంధాలు ఉన్నప్పుడు ఎందుకు ఆ ఫ్యామిలీకి చెందినటువంటి పవన్ కళ్యాణ్తో ఎందుకు విభేదాలు ఉండాలి అనేటువంటి ఒక అభిప్రాయం ఉన్నప్పటికీ రాజకీయంగా జగన్తో అంటకాగుతున్నటువంటి, నిజానికి గతంలో జగన్ గారి దగ్గరికి వెళ్ళి చిరంజీవి గారు వ్యవహరించిన పద్ధతి మీద కూడా pawan kalyan ఒక విమర్శ చేశాడు. అంత హంబుల్గా వ్యవహరించాల్సిన అవసరం ఉందా సీఎం అయినంత మాత్రాన? మీకు ఒక స్ట్రైచర్ ఉంది కదా, మీరు మరీ ఎక్కువ వినమ్రత ప్రదర్శించారు జగన్ దగ్గర అన్నట్టుగా ఒక మాట మాట్లాడాడు ఆయన చిరంజీవి మీద కూడా.
అందుకని జగన్కి ఎవరు సన్నిహితంగా ఉన్నా కానీ, లేదు జగన్కి ఎవరు గౌరవం ఇచ్చినా pawan kalyan తట్టుకోలేడు అనేటువంటి ఒక యాంగిల్ అక్కడి నుంచి డిరైవ్ చేసి, అందుకని nagarjuna కి ఈయనకి మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్స్ కారణం రాజకీయాలే. ఆ రాజకీయాల వలన ఏర్పడినటువంటి గ్యాపుల వలన ఆయన ఇన్విటేషన్ ఇవ్వలేదు, ఆయన రాలేదు, రావాలని నేను అనుకోలేదు అనేది చెప్తున్న మాట. కానీ రాజకీయాల్లో కానీ లేకపోతే ఇంకో చోట కానీ జనరల్గా శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు, పర్టికులర్గా రాజకీయాల్లో అనేది మనకు తెలుసు. ఎవరైనా ఎప్పుడైనా పార్టీ ఫిరాయించవచ్చు. మరి అదే చిరంజీవి గారు అంత హంబుల్గా జగన్ పట్ల వ్యవహరించినటువంటి ఆయన కూడా ఒక దశలో విమర్శ చేశాడు కదా, వాల్తేరు వీరయ్య 200వ రోజు ఫంక్షన్లో. కాబట్టి అలా జరుగుతాయి, జరగక మానవు. అలాగే nagarjuna గారు కూడా ఆయనని నేరుగా చంద్రబాబు నాయుడునే కలిశాడు కదా, ఆయన చంద్రబాబు నాయుడు గారినే కలిశాడు, ఇన్విటేషన్ ఇచ్చాడు, అయ్యా రండి మీరు అని చెప్పాడు. వారు వస్తానన్నారు, కనిపించలేదు, అదంతా వేరే వ్యవహారం. కానీ గౌరవప్రదమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. నిజానికి చంద్రబాబుతో ఆయన మొదట ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ జన్మభూమి ఇలాంటివి ప్రకటించినప్పుడు చాలా సన్నిహితంగా తిరిగింది నాగార్జునే చంద్రబాబుకి. సన్నిహితంగా తిరగటం మాత్రమే కాదు, నాగేశ్వరరావు గారు ఆ రోజుల్లో వారి ఊరిని అడాప్ట్ చేసుకుని అక్కడ శ్రమదానం చేశాడు. జన్మభూమి కార్యక్రమంలో భాగంగా ఆయన కూడా వెళ్ళి పలుగేశాడు అక్కడ. ఇలాంటి సాన్నిహిత్యం తెలుగుదేశం పార్టీతో మెయింటైన్ చేశాడు ఈయన నాగార్జున. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డితోనూ వైఎస్ రాజశేఖర రెడ్డితోనూ కూడా అదే రిలేషన్ మెయింటైన్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయనతో కొంచెం ఎక్కువే అంటగాగాడు. అంతకంటే ముందు జగన్తో అరెస్ట్ అయినటువంటి నిమ్మగడ్డ ప్రసాద్ ఈయనకి సన్నిహిత మిత్రుడు, వ్యాపార భాగస్వామి కూడా నాగార్జున. ఇన్ని రకాల లింకుల్లో ఉన్నటువంటి ఒక బిజినెస్ మ్యాన్ మాత్రమే అతను. అతను పొలిటీషియన్ కాదు. రాజకీయాలను మించిన వ్యాపారం లేదు ప్రస్తుతం భారతదేశంలో అనేది వాస్తవం. అందుకని వ్యాపార సంబంధాలు నెరిపేటువంటి ప్రతి ఒక్కడికి విపరీతమైన రాజకీయ సంబంధాలు ఉన్నాయి ఈ దేశంలో. ఆ విధంగా నాగార్జున రాజకీయ నాయకులతో సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి అత్యుత్తమ వ్యాపారవేత్త. అందుకని ఆయన పవన్ కళ్యాణ్తో కూడా మంచి రిలేషన్స్ ఉన్నాయి. ఆయన నిజంగానే ఓజీ షూటింగ్లో ఉండటం వలన రాలేదు, కానీ నాగార్జున ఇంటికి పెళ్లికి ఎగ్గొట్టడం అనేది ఆయన ప్రోగ్రాం కాదు.
కేవలం ఆయన జగన్‌కి సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి పక్కన పెట్టేసే ప్రసక్తే లేదు. రేపు పొద్దున ఆయన తీసుకొచ్చినటువంటి ఇంకేదో ప్రాజెక్ట్ నుంచి వీళ్ళకి లబ్ధి చేకూరొచ్చు. అందుకని ఒక బిజినెస్ ఏరియాలో ఉన్నటువంటి పెద్ద మనిషిగా nagarjuna ని దూరం పెట్టుకునేటువంటి అవకాశం తక్కువే. డెఫినెట్‌గా రేపు రిసెప్షన్ ప్రోగ్రామ్ ఉంది. దానికి కూడా కొంతమంది సినిమా సెలబ్రిటీస్ వస్తారు అని చెప్తున్నారు. మేబీ pawan kalyan అప్పుడు వచ్చి మరి వధూవరులను ఆశీర్వదిస్తాడేమో చూద్దాం. రాకపోయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇవేమి శాశ్వత శత్రుత్వాలు కాదు. అవసరమైతే ఆయన చిరంజీవి గారితో ఆయన్ని తీసుకెళ్లి pawan kalyan దగ్గర కూర్చోబెట్టి తన పనిని సానుకూల పరుచుకోగలిగినటువంటి వ్యాపారస్తుడు nagarjuna. nagarjuna పూర్తి స్థాయి 100% బిజినెస్ మ్యాన్ కాబట్టి ఆయన ఆధ్వర్యంలోనే ఆయన పనులు సానుకూల పరుచుకోగలడు. దీని గురించి ఎవరు ఏ రకమైన ఆందోళనలు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు.
Okay sir, thank you so much sir.
Thank you.